మధు, గ్రామశాఖ యూత్ ఉపాధ్యక్షుడిని. ఇది మా ఇంద్రపాల్ నగరం, నకిరేకల్ కాన్స్టిట్యున్సీ, రామన్నపేట మండలం. మాది ఈ congress ప్రభుత్వం వచ్చాక మాకు ఉచిత బస్సు ప్రయాణం, మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే గ్యాస్ది, కరెంట్ బిల్లు ఇలాంటి సమస్యలు మంచి ఆడవాళ్ళకి గిట చాలా అద్భుతంగా జరిగాయి. ఈ congress ప్రభుత్వం ఓటేసినందుకు మహిళలు కూడా చాలా సంతోషిస్తున్నారు.
అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం మీ గ్రామం ఎంత మేరకు అభివృద్ధి చెందింది?
ఏమంతా అభివృద్ధి చెందలే. ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చాక, వీరేశం గారు వచ్చాక సిసి రోడ్లు కానీ వేరే అభివృద్ధి పనులు కూడా ముందు ఉండి చేస్తానని మాట ఇచ్చాడు. ఇంతకుముందుకు వచ్చి సిసి రోడ్లు కూడా నాలుగో వార్డు, ఐదో వార్డులో సిసి రోడ్డు శంకుస్థాపన చేశాడు.
గతంలో మీరు గెలిపించిన చిరుమర్తి లింగయ్య పార్టీ మారిండు కదా, ఆయన మీ గ్రామాన్ని ఎంత మేరకు అభివృద్ధి చేసిండు?
ఏమీ అభివృద్ధి చేయలేదన్న. ఏమున్నా వచ్చి చూసుకునేది వెళ్ళిపోయేది కానీ ఏమీ అభివృద్ధి చేయలేదు.
ప్రస్తుతం గెలిచిన ఎమ్మెల్యే వేముల వీరేశం మీ గ్రామానికి అందుబాటులో ఉంటుండా?
ఖచ్చితంగా అందుబాటులో ఉంటాడు. ప్రతిసారి ఏదైనా ఆపద ఉందంటే మా ఊరికి వచ్చి చూసి పరిష్కారం చేసి వెళ్తాడు.
అయితే మన ఎమ్మెల్యే వేముల వీరేశానికి ఎంత మెజార్టీ ఇచ్చారు మీ దగ్గర?
పదిహేడు వందల పద్దెనిమిది వందల మెజార్టీ వచ్చింది.
అయితే మీ గ్రామంలో అప్పుడు ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటిది?
ప్రధానంగా ఉన్న సమస్యలు సిసి రోడ్లు, డ్రైనేజీ అవే ఉన్నాయి, ఎక్కువ ఏం లేవు.
అయితే వాటి మీ ప్రస్తుతం ప్రత్యేక అధికారి దృష్టికి కానీ ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ తీసుకెళ్ళిరా?
తీసుకెళ్దామని మొన్న వెళ్ళి ఒకసారి కంప్లైంట్ ఇచ్చారు. ఈసారి గిట్ట మళ్ళీ వెళ్ళి ఇద్దామని చూస్తున్నారు గ్రామ అధ్యక్షుడు.
మీ గ్రామంలో ప్రత్యేక అధికారి పాలన ఎట్లా ఉంది ప్రస్తుతం? స్పెషల్ ఆఫీసర్
ప్రస్తుతం ఓకే అన్న, బాగానే ఉంది.
గత సర్పంచ్ ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండడు, హైదరాబాద్లో ఉంటాడు అనేసి ఒక పబ్లిక్లో నానుడు ఉంది, ఎంతవరకు నిజమండి?
ఆయన ఊర్లోనే ఉంటాడు, ఆయన ఇక్కడనే ఉంటాడు, అందుబాటులోనే ఉంటాడు. కానీ పార్టీ మారిండు, congress లో గెలిచి trs లో పోయిండు.
trs మీకు అభివృద్ధి చేసిండా మీ గ్రామాన్ని?
ఏం చేయలే ఆయన, అభివృద్ధి ఏం చేయలేదు.
అయితే రానున్న పార్లమెంట్ సర్పంచ్ ఎలక్షన్ ఉద్దేశించి మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్తారు సార్?
congress కు ఓటేయాలని చెప్తాం. ఎంపీ ఎలక్షన్లో ఎవరు ఏ క్యాండిడేట్ నిలబడ్డా congress అభ్యర్థికి ఓటేయాలని కోరుకుంటున్నాం.
అయితే ఉచిత బస్సు ప్రయాణం పైన ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
చాలా సంతోషంగా ఉంది, మంచిగా జరిగిందని కోరుకుంటారు. అనుకున్న హామీలను నెరవేరుస్తున్నానని ప్రజలందరూ సంతోషపడుతున్నారు.
అయితే మీరు యువత కదా, యూత్ కదా, మీ ప్రస్తుతం నిన్న మన ఉద్యోగ నియామకాలు చేపడుతుండు రెగ్యులర్గా రేవంత్ రెడ్డి వచ్చిన కాడి నుంచి, మీ యువత స్పందన ఎట్లా ఉందండి congress పార్టీ పట్ల?
అవును, వాళ్ళు గిట్ట చాలా సంతోషంగా ఉన్నారు. ఇలాగే అనుకున్నవన్నీ ఇలా నెరవేరుస్తారని కోరుకుంటున్నారు.
అయితే ఇంతవరకు రైతు బంధు మూడు ఎకరాలకే పడ్డది, ఇంకా పైన వాళ్ళకి పడలేదు అని చెప్పి రైతుల్లో ఒక ఉంది కదా, దానికి మీరు ఏం సమాధానం చెప్తారు?
అవును, రైతులకు ఏమో సమాధానం చెప్తామంటే వేస్తాడు అంటే ఇప్పుడు రాగానే ఒక మూడు నెలల చేయలేకపోతున్నా అంటే వారు గత సంవత్సరం అప్పులో పాలైందిగా, గత ప్రభుత్వం అప్పులపాలు చేసింది కాబట్టి వెనక ముందు చూసుకొని ముందు మళ్ళా ఆశింగ్ వరకు చేస్తారని అందరూ అనుకుంటారు. రైతులు గిట్ట వాళ్ళకి గిట్ట ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం congress పార్టీ నుంచి.
అయితే గతంలో మీ గ్రామంలో రైతు బంధు, ఆ దళిత బంధు ఎంతమందికి వచ్చిందండి?
ఎవరికి రాలే అన్న, ఎవరికి రాలే, ఎవరికి రాలే,
ఉం? డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎన్ని వచ్చినాయి? మిషన్ భగీరథ వాటర్తో ప్రతి ఇంటికి నీళ్ళు వస్తున్నాయా?
ఏం వస్తలేవు. చేసిరు కానీ వాటర్ వస్తలేవు,
మీకు సాగునీటి సమస్య, తాగునీటి సమస్య మీ గ్రామంలో ఉందా? ఏం లేదా?
ఏం లేదు.
ఉం.
మీ మీ సర్పంచ్ ఇక్కడ చేసిన అభివృద్ధి పనుల మీద అభియోగాలు ఉన్నాయి.
మనకైతే ఐడియా లేదు.
బత్తుల కృష్ణ గౌడ్.